ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? చట్నీలో కారం ఎక్కువైందా? లేదా డబ్బులు లేవా? పోనీ ఇంటికి దారాన్ని మర్చిపోయా చెప్పమ్మా, పర్లేదు నేను దింపుతాను, ఏడవ మాకమ్మా. ఎన్ని అడిగినా ఏడుస్తూనే ఉందేంటి? పాపా ప్లేట్ 40, నువ్వు మర్చిపోయి 20 ఇచ్చావు.
మరి మీరు మాత్రం కరెక్ట్గా ఇచ్చారా?
కరెక్ట్గానే ఇచ్చాగా. ప్లేటుకి 4 వస్తాయి, 4 కూడా ఇచ్చాను.
అసలు నేనేం అడిగాను?
మసాలా వడా?
కానీ మీరు మాత్రం ఉత్తి వడానే ఇచ్చారు, అందులో మసాలా ఏది? అందరూ ఇంతే, నన్ను చిన్నపిల్లని చేసి ఎప్పుడు మోసం చేస్తూ ఉంటారు.
ఇంకా నయం మైసూర్ బోండా అడిగి మైసూర్ వెళ్ళి తింటానులా.
ఆ! ఒసేయ్! నువ్వు చెప్పినవన్నీ రాసుకున్నానే. నాకేం మతిమరుపు లేదు. ఆ!
ఏం కావాలి సార్?
ఓ ప్లేట్ బోండా ఎయ్. హ్మ్.
బోండానా సార్?
ఆ! ఇంకా తెత్తానులేవే.
ఇదిగోండి సార్.
ఆ! హ్మ్. ఏంటి నూనె ఎంతుంది? ఏమే! ఇందాక నూనె ప్యాకెట్లు ఎన్ని రాసావు? మూడా? ఆ! 2 సార్లే. హ్మ్. ఇప్పుడే బోండా పిండాను. అర లీటర్ నూనె వచ్చింది.
ఓ
ఆ! అందుకని. సరే సరే. హ్మ్. ఆ మిర్చి? హ్మ్.
ఇదిగోండి
ఏమే! ఆ మిర్చి కూడా ఒక అర కేజీ తగ్గించే. ఆల్రెడీ ఇక్కడ మిర్చి కొంచెం కొంచెం. హ్మ్.
ఇదిగోండి.
ఆ! మిర్చి కూడా తెచ్చేస్తున్నానులే. హ్మ్. ఆ! ఆ! సాయంత్రం ఎగ్ బిర్యానీ చేస్తానన్నావు కదూ? ఆ! భయ్యా, ఎగ్ బోండా ఉందా?
ఉంది సార్.
ఎగ్ బోండా ఇవ్వు. ఏమే? ఆ! నువ్వు ఓన్లీ బిర్యానీ మాత్రం చేయి. ఎగ్గలు నేను తీసుకొస్తా. ఆ! బాయిల్డ్ ఎగ్గే తెస్తానులే. మళ్ళీ గ్యాస్ బొక్కేటి. భయ్యా, ఇది కూడా ఇప్పేసి ఇచ్చేయి.
మన దగ్గర ఎగ్ బోండా బిర్యానీకి ఉపయోగపడుతుందా
ఆ! గ్రేవీలు గీవీలు అన్నీ చెయ్యి. హ్మ్. హ్మ్. సరే సరే ఉంటాను. ఆ!
సార్? చట్నీలు కూడా ఉన్నాయి, ఇవి కూడా ఏమైనా అవసరం పడతాయి కనుక్కోండి.
ఆ! అవును భయ్యో, మంచి ఐడియా ఇచ్చావు. ఆ! వసే రాత్రి దోసపిండి నానబెట్టే. చట్నీలు తెచ్చేస్తాను. ఆ! ఆ! పల్లి చట్నీ, టమాటా చట్నీ. ఇవన్నీ పాసలు కట్టే. చేయగడుక్కుని వస్తాను.
మిర్చి పాయింట్లు ఇన్ని సరుకులు ఉంటాయని ఈ రోజే నాకు తెలిసింది. మహానుభావుడు.
కట్టావా? ఎంత?
400 సార్.
ఆ? ఏంటి 400? 3 ప్లేట్లే కదా, 120.